Friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్లో అయితే శైలేంద్రకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రిషి. ఇక కథలో అయితే శైలేంద్ర తను ఎండి అయిపోతాడని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మరోపక్క అనుపమ వచ్చి రిషి వస్తారని అయితే కలిసి మాట్లాడి, సరే నేను మనో ఒంటరిగా ఉండుంటాడు అక్కడని బయలుదేరుతాను మహేంద్ర అని వెళ్తూ ఉండగా ఇక మహేంద్ర నవ్వుతూ అనుపమ ఒక్క నిమిషం అని అంటాడు. ఇక అనుపమ ఏంటి మహేంద్ర అని అడుగుతూ ఉంటే, ఎందుకు అనుపమ మాతో పాటు కలిసి ఉండాలని నీకు మనసులో ఉన్నా ఎందుకు అలా దూరంగా ఉంటున్నావు? అయినా రిషి కూడా తిరిగి వచ్చేసాడు, మనం మునుపటిలాగా అందరం కలిసి ఉండొచ్చు కదా. మనోని కూడా ఇక్కడికి తీసుకొస్తే మనో, రిషి, వసుధార, నేను, నువ్వు అందరం ఇదే ఇంట్లో ఉండొచ్చు కదా. అయినా మనో ఏం నాకు పరాయివాడా? అయినా రిషి నాకెలాగో మనో కూడా అంతే, మనో కూడా నా కన్న కొడుకే అని చెప్పి అంటాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది అనుపమ. ఏంటి మహేంద్ర నువ్వు మాట్లాడేది అని అంటుండడంతో, అవును అనుపమ, రిషి లేనప్పుడు మనో ఒక కొడుకుగా కాలేజ్కి ఏం చేయాలో రిషి ప్లేస్లో ఉండి అన్నీ తనే చూసుకున్నాడు. అలాగే నేను రిషిని మనోలో చూసుకున్నాను. నాకు మనో రిషి వేరు వేరు కాదు, ఇద్దరు ఒక్కటే, ఇద్దరు నా బిడ్డలే, ఇక్కడే ఉండొచ్చు కదా అని అంటుండడంతో మహేంద్ర అలా మాత్రం నాకు అడగొద్దు ప్లీజ్, నేను ఉండలేను అని చెప్తుండడంతో అసలు ఏమైంది అనుపమ అని అంటూ ఉంటాడు. ప్లీజ్ మహేంద్ర, ఇప్పటికే చాలా లేట్ అయింది, అయినా ఏం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత రిషి వస్తారా గదిలోకి వెళ్తారు. ఇక వస్తారా ఆలోచిస్తూ, మహేంద్ర మామయ్య తెలుసన్నారు తెలియకన్నారు, కానీ నిజంగానే మనో తన కన్న కొడుకు, అలాగే మనో కూడా ఇక్కడే ఉండాలి, ఎందుకంటే తను కూడా ఇంటికి వారసుడు కాబట్టి. అలాగే రిషి సార్ లేని టైంలో మనో గారు కాలేజ్ని కాపాడారు, బహుశా ఆ దేవుడే తను ఈ ఇంటికి వారసుడు కాబట్టి అలా పంపించారేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉండడంతో రిషి, ఏంటి వస్తారా ఎందుకు అలా ఉన్నావు, ఇందాక అనుపమ మేడంతో కూడా ఏదో మాట్లాడుతున్నావు, ఏదో చెప్పకూడని విషయం అన్నావు కాబట్టి సైలెంట్గా ఉన్నాను, ఏంటి విషయం, ఏంటి వస్తారా నా దగ్గర ఏదన్నా దాచిపెడుతున్నావా అని అడుగుతూ ఉంటే, సార్ అసలు మీతో ఒక విషయం చెప్పాలి, కానీ ఎలా చెప్పాలి ఏంటని నాకు అర్థం కావడం లేదని అంటుంది. ఇక రిషి, నాతో చెప్పడానికి నీకెందుకు వస్తారా, అది ఏ విషయమైనా కానివ్వు ప్లీజ్ చెప్పు అని అడుగుతూ ఉంటే, అది సార్ మీకు ఒక నిజం చెప్పాలి సార్ అని అంటుంది. ఏంటి వస్తారా అని అడుగుతూ ఉంటే, అదే అనుపమ మేడం కొడుకు మనో ఉన్నాడు కదా, తను ఎవరో కాదు సార్ అని చెప్పి అంటుంది. ఎవరో కాదంటావేంటి, ఏంటి వస్తారా అని అంటుంటే, అదే సార్ మనో ఎవరు అనుకుంటున్నారని చెప్పడంతో, అదేంటి ఇప్పుడే అనుపమ మేడం కొడుకు అని చెప్పావు, మళ్ళీ ఎవరు అనుకుంటున్నారని అడుగుతావేంటి అని అంటుండడంతో, తను అనుపమ మేడం కొడుకు కాదు సార్ అని అంటుంది. ఇక రిషి, ఏంటి వస్తారా మరి మనో ఎవరి కొడుకు అని అడుగుతుంటే మనో మీ తోబుట్టు సార్, అలాగే మహేంద్ర మామయ్య కొడుకు అని అంటుంది. ఇక రిషి వాట్, ఏం మాట్లాడుతున్నావు సార్ అని చెప్పడంతో నేను చెప్పేది నిజం సార్, మనో మీ తోబుట్టువు, అలాగే అనుపమ మేడం కొడుకు కాదని అంటుంది. దాంతో రిషి నాకేం అర్థం కావడం లేదని చెప్పడంతో ఈ నిజం నా గుండెల్లోనే దాచిపెట్టుకున్నాను సార్, కానీ ఇప్పుడు మీతో చెప్తున్నానని అంటుంది. ఏంటి వస్తారా, నాకు అంత కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పడంతో వస్తారా ఇక జరిగిన విషయాలు మొత్తం చెప్తుంది. దాంతో ఇక రిషికి ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే ఇక మనోకి ఇంకా తన తండ్రి ఎవరో తెలియదని చెప్పి ఇక మొత్తం అయితే చెప్పేస్తుంది. ఆ తర్వాత రిషి ఇక అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి పడుకోమంటాడు వస్తారని. ఆ తర్వాత రిషి ఒక నిర్ణయానికి వస్తాడు. ఇక next day board of director meeting అయితే అరేంజ్ చేయడంతో శైలేంద్ర, దేవి అని చాలా హ్యాపీగా ఉంటారు. ఇక శైలేంద్ర, చూసావు కదా మమ్మీ, ఈ రోజుతో నా కల నెరవేరబోతుంది. అలాగే ఈ రోజు నుంచి నీ కొడుకు MD DBST college MD Shailendra అని చెప్తూ ఉంటే, ఏంటి శైలేంద్ర ఈసారన్నా కరెక్ట్గా మనం అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది కదా అని దేవి అని అడుగుతూ ఉంటే, ఏంటి మమ్మీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అయినా ఆ రంగగాడు నన్నే ఎండీని చేస్తాడు కదా, దాంట్లో డౌట్ ఏముంది అని చెప్తుండడంతో, ఏమో ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తుంది, మొన్న కూడా చూసావు కదా, ఆ లేదనుకున్న వస్తారా మళ్ళీ తిరిగి వచ్చింది, ఇప్పుడు కూడా ఏం జరుగుతుందోనని నాకు ఒక పక్క లోపల భయంగా ఉంది అని అంటుండడంతో, మమ్మీ ఇక నువ్వు ఏ డౌట్లు పెట్టుకోవద్దు, నేను ఇక మీదట ఎండి అవ్వబోతున్నాను, ఈ రోజు నుంచి నేనే డివిఎస్టీ కాలేజ్ ఎండి అని చెప్తుండడంతో, అదే శైలేంద్ర నా కోరిక కూడా అని చెప్పి చాలా సంతోషంగా ఇక శైలేంద్ర, దేవి అని ఇక అందరైతే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్కి అయితే వస్తారు. ఆ తర్వాత ఇక ఫణీంద్ర, అయినా ఏంటి Rishi board of director meeting ఎందుకు, నువ్వు వచ్చేసావు కదా, అలాగే కాలేజ్ ఎండి ఇక నువ్వే కదా అని చెప్తుంటే, లేదు పెదనాన్న నేను కాలేజ్ ఎండిగా ఉండాలనుకోవట్లేదు, ఆ బాధ్యతలు వేరొకరికి అప్పగించాలని అనుకుంటున్నాను, అలాగే ఆ ఎండి సీట్కి ఎవరు తగిన వాళ్ళు వాళ్ళనే కూర్చోబెట్టాలని అనుకుంటున్నానని చెప్తుండడంతో శైలేంద్ర మురిసిపోతూ ఉంటాడు. ఇక ఫణీంద్ర, ఏంటి రిషి నువ్వు మాట్లాడేది నాకేం అర్థం కావడం లేదు, ఒకవేళ నువ్వు ఎండీగా ఉండడం ఇష్టం లేకపోతే వస్తారుంది కదా అని అంటుండడంతో వస్తారు కూడా ఇక మీదట ఆ బాధ్యతలు చేపట్టదంట, అందుకోసమే నేను ఇంకొకరిని ఎండీగా ఈ సీట్లో కూర్చోబెట్టాలని అనుకుంటున్నాను, అతనికి అన్ని అర్హతలు ఉన్నాయని చెప్తుండడంతో శైలేంద్ర ఇక సైగ చేస్తూ దేవేనికి చూసావా తను నా గురించి చెప్తున్నాడని శైలేంద్ర చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇక దేవేని కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, అమ్మయ్య ఈ రోజుతో నా కొడుకు ఈ కాలేజ్ ఎండి అవ్వబోతున్నాడని. ఇక అంతలోనే ఇక ఫణీంద్ర వాళ్ళందరూ కూడా ఎవరై ఉంటారని అలానే ఆలోచిస్తూ ఉండడంతో ఇక శైలేంద్ర, ఇంకెవరు, నేనే. త్వరగా చెప్పురే చెప్పురే రంగా, నా పేరు చెప్పురా అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక రిషి, నేను ఈ కాలేజ్ ఎండీగా నేను ఎవరిని కూర్చోబెట్టాలని అనుకుంటున్నానంటే తన పేరు మనో అని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అక్కడే కూర్చొని ఉన్న దేవి అని కూడా షాక్ అవుతుంది. ఇక వస్తారా ఇక మహేంద్ర వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఇక ఫణీంద్ర కూడా. దాంతో ఇక శైలేంద్ర గట్టిగా లేచి నిలబడి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఇక ఫణీంద్ర ఏంట్రా ఏమైంది శైలేంద్ర నీకు అని అంటుండడంతో అది క్యా డాడ్, అసలు ఆ మనోగాడు ఈ కాలేజ్ నుంచి ఎప్పుడు వెళ్ళిపోయాడు, అయినా రిషి మనో పేరు చెప్పడం ఏంటి అని అంటుండడంతో లేదన్నయ్య మనో ఇప్పుడే కాలేజ్కి వచ్చాడు, అలాగే ఇక్కడే ఉన్నాడు మనో అని పిలుస్తాడు. దాంతో ఇక మనో అయితే లోపలికి రావడంతో మనోని నేను ఈ కాలేజ్ ఎండీగా నియమిస్తున్నానని అంటాడు. ఇక అంతకుముందే మనోకైతే వస్తారని చెప్పి రిషి ఇక్కడికైతే తనని రమ్మని అంటారు మీటింగ్ కరెక్ట్ టైంకి. దాంతో మనో రావడంతో ఇక మనోని ఎండి సీట్లో అయితే కూర్చోబెడతాడు రిషి. ఇక మనసులో మాత్రం మనో నువ్వెవరో కాదు, నా తోబుట్టువి, అలాగే నువ్వు ఈ సీట్లో కూర్చోవడం కరెక్ట్, ఎందుకంటే నువ్వు కూడా మా ఇంటికి వారసుడు కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మరోపక్క శైలేంద్ర, ఛీ ఏంటి వీడు ఇలా చేశాడు, అసలు వీడు నిజంగానే రంగా అయితే ఇలా ఎందుకు చేస్తాడు, అంటే వీడు రిషియా అని చెప్పి చాలా కన్ఫ్యూజ్గా షాక్లో ఉండిపోయి అలానే చూస్తూ అయితే ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.